హాయ్ చెప్పండి. ఏం చేస్తాను చైతు? ఏం చేస్తాను చైతు? పైకి ఎక్కినావా? ఓకేనా? ఓకేనా?
ఆద్య, ఇది చూడు ఆద్య, ఆద్య.
Come on, come on. Chaitu. ఏ ఏ ఏ ఏ ఏ చైతు, పోయి పోయి. ఆ లాస్ట్ టైం భయపడ్డాడు రా. ఇక్కడ కాదు, మామూలుగా మా bye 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 bye. ఆడు స్టన్ అయిపోతాండు. Bye bye. ఏ చైతు,
అయిపోయింది.
Bye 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 bye. అరే మెల్లగా ఏదో ఒకటి చెప్పండి.
ఉన్నాయి, అక్కడ కొట్టు.
అక్కడ కొట్టు డాడీ, అక్కడ కొట్టు, టీవీ కొట్టు.
ఇక్కడికి వచ్చి కొట్టాలి దా.
అక్కడ కొట్టు, అక్కడ కొట్టు.
ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చో, బాల్స్ లో నిల్చో.
ఆద్య, ఒకసారి నిన్ను తీసుకోవే.
ఆ పొట్టిదాన్ని ఇచ్చి పంపు.
అదే ఆద్య నుంచి పంపిస్తా. ఆ అక్క, ఆ అక్క చూడగో తిరుగుతాను. ఆగో.
చిన్ను.
ఎటు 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 ఎటు? ఆగో అన్న పోతాండు చూడు. ఆగో బాల్స్లో బజ్జుంటాడు. ఆగో పడతాడు బాల్స్లో. పోతావా నువ్వు? ఉయ్యాయి ఊగుతావా? ఉయ్యాయి ఊగుతావా? అవు బండి ఎక్కుతావా?
తీసుకుపోమ్మనే.
పొద్దుదాన్ని చైతు లోపల తీసుకోవమ్మా.
లాస్ట్ అది, లాస్ట్.
తమ్ముని తీసుకెళ్ళి లోపలికి. అత్తమ్మ, ఇలా దించే, ఎగురుతాడు. అత్తమ్మ, ఇలా తీసుకెళ్ళి దించే.
ఇది ఎక్కు, ఇది ఎక్కు డాడీ, ఎక్కు ఎక్కు ఎక్కు.
అబ్బా,
ఆ.
మస్తు ఎంజాయ్ చేస్తున్నావు ఆద్య.
ఉయ్. తీ వీడియోది.
నడుతుందా?